Hi family members, good morning, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము బంగాళాదుంప ఎండి కొబ్బరితో ఫ్రై ఎలా చేయాలో చూసుకుందాము. దానికోసం నేను కడిగి పెట్టిన బంగాళాదుంపలు, పుదీనా తీసుకున్నాను నేను. అదేవిధంగా పోపు దినుసులు, కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని చక్కగా దోరగా వేయిస్తున్నాను. దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు వేసి చక్కగా దోరగా మనము సిమ్లోనే తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండగా మగ్గుతుంది. పచ్చివాసన పోయే వరకు మనం అలా తిప్పుతూ ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి బంగాళదుంపలను యాడ్ చేసుకున్నాను. దాన్ని కూడా సిమ్లోనే దోరగా పచ్చివాసన పోయే వరకు చాలా సిమ్లో వేయించాలి, ఎందుకంటే ఫ్రై కదా, వాటర్ అంతా వెళ్ళిపోవాలి. తర్వాత పసుపు యాడ్ చేశాను. అదేవిధంగా నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. గల్లులుప్పు అయితే పులుసుకు బాగుంటుంది, కానీ ఫ్రైకి గల్లులుప్పు బాగోదు. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి తిప్పి మనము పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లోనే వాటిని మగ్గించుకోవాలి. చూసారా ఎంత చక్కగా మగ్గిందో. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. నేను పుదీనా తీసుకుంటున్నాను. నేను ఎండి కొబ్బరి కాబట్టి మీరు కొత్తిమీర అయినా తీసుకోవచ్చు, అది మీ ఆప్షను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పొటాటో, అవునా కదా? ఇది గనక పిల్లలు చాలా బాగా తింటారండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అదేవిధంగా బెల్ ఐకాన్ కొట్టండి. చూసారా ఎంత దగ్గరకు వచ్చేసిందో, దోరగా రెడ్డిష్గా ఒక్కటి కూడా అంటుకోకుండా చక్కగా ఉంటుంది. ఇలాంటి ఫ్రైలు అనేది చక్కగా నాన్ స్టిక్లో కానీ మందపాటి కళాయిలో బాగుంటుందండి. వాటర్ ఉంటుంది కదా బంగాళదుంపల్లో, మెత్త మెత్తగా అయిపోతుంది. ఇలా నాన్ స్టిక్లో కనుక వండితే చూసారా విడివిడిగా ఎర్రగా పిల్లలు ఎమ్మి ఎమ్మిగా తింటారు. క్యారేజీలు కానీ జాబ్ హోల్డర్స్ కానీ ఈవినింగ్ వరకు ఉంటారు కదా, వాళ్ళు ఖాళీ చేసేస్తారు బాక్స్. రెడ్గా చూసారు ఎంత రెడ్ ఫుల్గా వచ్చేసిందో. ఇప్పుడు కారం అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత స్లిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫ్రై అనేది స్లిమ్లో ఏగితేనే కరకరలాడుతుంది. చూసారా ఎంత రెడ్డిష్గా వస్తుందో. ఇప్పుడు వచ్చేసి దగ్గరకు వచ్చింది కాబట్టి నేను ఎండి కొబ్బరిని అనేది యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో ఒక 10 నిమిషాల్లో దింపుతాం అనగా ఎండు కొబ్బరి వేసుకోండి. ఎండు కొబ్బరి ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి ఇక మొత్తం సిమ్లోనే యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఫైనల్ టచ్గా నేను పుదీనా కూడా యాడ్ చేసి చక్కగా సిమ్లోనే తిప్పుతున్నాను. చూసారా ఎంత బాగుందో, విడివిడిగా ఉంది కదా, రెడ్గా ఫ్రై. పిల్లలు ఇలాగే బాగా ఇష్టపడతారండి. దోశల్లో కానీ చపాతీల్లో కానీ పరోటాలో కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత అంత కలర్ఫుల్గా ఉందో. ఈ విధంగా ఫ్రై అనేది రెడీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీకు నచ్చితే షేర్ చేయండి, ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఒక సర్ప్రైజ్ అడిగారు, చేయడమే కాదు తిని కూడా చూపించాలి అన్నారు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను తిని చూపించడానికి, ఫస్ట్ టైం కదా, కొంచెం ఎంకరేజ్ చేయండి. వేడివేడి అన్నం పెట్టుకొని నేను పొటాటా కర్రీని టేస్ట్ చేస్తున్నాను. ఓ చాలా బాగుంది కర్రీ అనేది. ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు అస్సలు వదిలిపెట్టరు. ఒకసారి ట్రై చేయండి. మీకు తెలిస్తే మాకు తెలుసు అని కామెంట్ చేయండి, ఓకేనా? ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూగా స్టార్ట్ చేశాను కదా, మంచి మంచి వీడియోస్ అనేది నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎంకరేజ్ చేయండి మీ ఇంట్లో పిల్లలాగా, ఓకేనా ఫ్రెండ్స్? నన్ను ఒక లైక్, కామెంట్ కూడా పెట్టుకుని, ఓకేనా? Thank you so much, bye.